కృష్ణాష్టమి, ఈ కృష్ణాష్టమి పర్వదినం రోజున కృష్ణుడి జన్మదిన వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతాయి. అదే ఇస్కాన్ టెంపుల్ అయితే ఇంకా అద్భుతంగా జరుగుతుంటాయి. ఇక వేలాది భక్తులు ఇస్కాన్ టెంపుల్ చేరుకొని కృష్ణుని ఆరాధిస్తుంటారు, కృష్ణుని కొలుస్తుంటారు. ఎలా ఉంటుంది ఇస్కాన్ టెంపుల్స్లో ఈ కృష్ణాష్టమి వేడుకలు ఏ విధంగా ఉంటాయి, కృష్ణుడి జన్మదినం ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. కొంతమంది భక్తులు మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
కృష్ణాష్టమి ప్రత్యేకత ఏంటి? ఇస్కాన్ టెంపుల్లో ఎంత ఘనంగా దీన్ని నిర్వహిస్తారు?
శ్రీకృష్ణ జన్మస్థానము, శ్రీకృష్ణుడు ఎక్కడైతే జన్మించాడో, ఏ రోజైతే జన్మించాడో అది ఈరోజు రాత్రి, యాక్చువల్గా అష్టమి రోజు రాత్రి జన్మించాడు కాబట్టి మనం అందరము శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటున్నాము. దీనికి తోడుగా ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ప్రపంచం మొత్తంలో ఏదైతే శ్రీకృష్ణ వారి ఉత్సవాలు జరుపుతున్నారో ఇది మన సంస్కృతికి మనకు పెద్ద గర్వకారణము. మన భక్తులందరికీ కూడా వీళ్ళు చేసే కార్యక్రమాలు భక్తులను ప్రోత్సహించి, భక్తి భావాన్ని ప్రోత్సహించి శ్రీకృష్ణ అష్టమిని జరుపుకోవడానికి మంచి అవకాశాన్ని కలిగిస్తున్నారు. ఇటువంటి కార్యక్రమాలు ఈ ఇస్కాన్ టెంపులే కాకుండా మన భారతదేశంలో ఉన్న అన్ని దేవాలయాలు వాళ్ళు కూడా ఇటువంటి కార్యక్రమాలు జరుపుతూ మళ్ళీ మన యొక్క సంస్కృతిని, మన సనాతన ధర్మాన్ని పెంపొందించడానికి, తర్వాత పాటించడానికి ఆస్కారము మన పిల్లలు రాబోయే తరానికి ఇది చాలా అవకాశం కలిగిస్తుందని నా యొక్క నమ్మకం.
ఇట్లాగే ఇస్కాన్ టెంపుల్లో ఈ వేడుకలకి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
ఈ ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు ఇది చాలా బాగా జరుపుతున్నారు. హ్యాబిట్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ కానీ, తర్వాత ఇక్కడ బంజారాహిల్స్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ వాళ్ళు కానీ, ఒకప్పుడు హ్యాబిట్స్లో బాగా జరిగేది, నేను చిన్నప్పుడు కూడా వెళ్ళేవాడిని. కానీ ఇది ఓపెన్ అయిన తర్వాత నేను ఇక్కడనే మా పక్కనే ఇల్లు కాబట్టి వీళ్ళు ఇంకా చాలా అద్భుతంగా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు.
దేవాలయాన్ని ఎంతో అభివృద్ధి చేసి భక్తులకు ప్రోత్సాహం ఇస్తూ భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్నారు.
సార్ చెప్పండి, ఇస్కాన్ టెంపుల్లో ఎట్లా ఉంది కృష్ణాష్టమి వేడుకలు, మీకు ఎట్లా అనిపిస్తుంది?
హరే కృష్ణ అండి. ముందుగా అందరికి కూడా ప్రేక్షకులందరికీ హరే కృష్ణ. ఈరోజు దాదాపుగా ఒక 50,000 మంది పైగా వచ్చారండి భక్తులు. శ్రీకృష్ణుడు చెప్పినటువంటి ధర్మం గురించి ఏం చెప్పాడో అందరికీ బాగా అవగాహన వచ్చేసింది. జనాలకి కృష్ణుడి మీద భక్తి వచ్చింది. అందరిలో కూడా భక్తి భావం చూస్తున్నాను నేను ఈరోజు. ఇక్కడ అందరిలో కృష్ణుడిని చూస్తున్నామండి మేము అందరం. చిన్నపిల్లలు కృష్ణుని వేషం వేసుకొని వచ్చి కృష్ణుని గోపికలు అందరు కూడా చాలామంది వచ్చారండి. ఇక్కడ గోసేవలో కూడా చాలామంది గోసేవ చేసుకొని కూడా తరిస్తున్నారు. కృష్ణుడు యుద్ధభూమిలో చెప్పినటువంటి ధర్మము ఏదైతే ఉందో అందరికి కూడా అవగాహన కలిగింది. ఈరోజు భారతం కూడా అందరు చూస్తున్నారు. ఈరోజు ప్రతి ఇంట్లో కూడా చిన్నపిల్లల కాంచి కూడా భారతం చూస్తున్నారు. ఇలాంటి అవగాహన కల్పించడానికి ఇలాంటి ISKCON Temples చాలా అవగాహన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. రీసెంట్గా నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇక్కడ కోకాపేటలో ఒక మంచి టెంపుల్ ఓపెన్ అయిందండి. 6 ఎకరాల్లో ఒక గుడి కడుతున్నాం మేము. ఆ గుళ్ళో ప్రతిష్టాపన జరిగిందండి. రేవంత్ రెడ్డి గారు వచ్చారు. దాదాపుగా ఒక 10,000 మంది దాకా వచ్చారండి నిన్న భక్తులు. ఈ కృష్ణుని యొక్క అవతారం గురించి అందరు తెలుసుకొని చాలామంది ధన్యులు అవుతున్నారు. నిజంగా చాలా ధన్యుని స్వామి. నేను కూడా ఈరోజు ఇస్కాన్ టెంపుల్లో సేవ చేసుకుంటున్నాను. Thank you అండి.
సార్ చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఇస్కాన్ టెంపుల్లో కృష్ణాష్టమి వేడుకలు?
బాగా ఆర్గనైజ్ చేశారండి. ఇంతకు ముందరలా కాకుండా ఇప్పుడు ఈరోజు దర్శనం చేసుకోవడానికి పార్కింగ్ కానివ్వండి, మిగతా అన్ని ఫెసిలిటీస్ కూడా చక్కగా ఆర్గనైజ్ చేశారు.
మీ పాప
మా ఫ్రెండ్ వాళ్ళ పాప.
కృష్ణాష్టమియా?
అవునండి.
కృష్ణాష్టమి అనమ్మా, హ్యాపీ కృష్ణాష్టమి అను.
Happy Krishnashtami.
Okay.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
త్వరలో కృష్ణాష్టమి మధురలో కూడా జరుపుకుంటాము. బహుశా వచ్చే 4-5 సంవత్సరాలలో ఈ కోర్టు కేసు అయోధ్యలో రామ జన్మభూమి లాగే మధురలో కూడా కృష్ణ జన్మస్థలం కేసు ఖచ్చితంగా హిందూసే గెలుస్తారు. సుప్రీంకోర్టులో కూడా ఈ మధ్య దానికి సంబంధించిన విషయం ఒక కొలిక్కి వచ్చింది. త్వరలో మధురలో కూడా మనం కృష్ణాష్టమి జరుపుకుంటాం.
కృష్ణాష్టమి వేడుకలు అత్యంత ఘనంగా జరుగుతున్న పరిస్థితి మనం చూసాం. గతంతో పోలిస్తే, అంతకుముందు ఈ కృష్ణాష్టమితో పోలిస్తే ఈసారి ఇదే ఇస్కాన్ టెంపుల్లో భక్తులు ఎలా పోటెత్తారో కూడా మనం చూసి, సుమారు 50,000 మంది భక్తులు ఈసారి ఇదే బంజారాహిల్స్ ఇస్కాన్ టెంపుల్ కృష్ణుడి దర్శనం కోసం వచ్చారంటే ఏ విధమైన ప్రాచుర్యం లభించిందో కూడా అర్థం చేసుకోవచ్చు. ఇక ఇదే ఇక్కడ ప్రత్యేక పూజలు కానీ ఇవన్నీ కూడా ఈరోజు సాయంత్రం వరకే కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.